మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళు వస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక కల కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయాడు పాపం చేతులకి దెబ్బలు తగిలినాయి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటిని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏను వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కళ్ళలోకి వచ్చింది లారీ కళ్ళలోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నారు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలా మందికి పాముల కల్లోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాములు కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి అని కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్టు లెక్క అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమైంది కానీ ఈ ప్రియురు ప్రియులు ప్రియురాళ్ళు వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్ ప్రపోషనల్ అని యూనివర్సరీ ప్రపోషనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటులు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం యూనివర్సిటీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు కలకలలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళకు వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళొస్తున్నట్టు వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తి చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన తోరపు చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లో జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం ట్రైన్ కల్లోకి అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని అన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఈ ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి మనకి ఇప్పుడు ఏం కళలు వస్తాం అంటే తెలుసా అండి చక్కగా సర్పం కళ్ళలోకి వస్తూ ఉంటుంది గమనించుకోండి మీరంతా కూడా అలాగే మనకి తల వెర్రబూసుకొని నల్లగా ఉన్నటువంటి స్త్రీ కళ్ళకి వస్తూ ఉంటుంది దీనివల్ల మీకు నిద్ర పట్టదు నిద్రలేమి తక్కువ నిద్రలేమి మీ బంధువులంతా కూడా మీకు దూరం అయిపోతారు అంటే మీ ఇంటికి రారు ఇంత ముందు ఊరుకునే వచ్చేవారు చక్కగా మీరు బిర్యానీలు పలావులు అన్ని తెచ్చిపెట్టేవారు తర్వాత ఇక శత్రువులు శత్రువుల దగ్గరికి వచ్చేసరికి పిల్లలే శత్రువులుగా మారుతారు మీకు మీరు బండి కొంటారు బండి ఒకసారి ఈ అమ్మ ఈ నాన్న అంటారు ఆ బండి ఇస్తారు వాడు వాడి ఫ్రెండ్స్ ముగ్గురు వేసుకొని వెళ్ళి తిరుగుతూ ఉంటాడు పోలీసు వాళ్ళు పట్టుకుంటారు ఫోటో తీస్తారు పేరెంట్స్ మీద కేసు ఫైల్ చేస్తారు లేదా పేరెంట్స్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇస్తారు ఇదంతా ఎవడు వల్లండి అండి వల్ల అతిగా కారాభం వల్ల కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు బంగారం కొట్టారు బంగారం ధర పెరుగుతోంది బాగా తర్వాత డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది స్వీట్లు ఎక్కువ తింటారు షుగర్ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్త స్వీట్లు తినొద్దు కక్కుర్దు పడద్దు చక్కగా మీరు ఈ యొక్క స్వీట్ షాపులు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు సిగరెట్ బడ్డీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు మెకానిక్ షాపులు తర్వాత కరెంటు వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వృద్ధిలోకి వస్తారు అండ్ మేము కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నామండి మాకు పర్మనెంట్ అవ్వట్లేదండి అనుకునేటటువంటి మేష రాశి వాళ్ళందరూ కూడా కా మీరు ఫారెన్ వెళ్తారు కాంట్రాక్ట్ బేస్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు పర్మనెంట్ అవుతాయి ఫారెన్ వెళ్ళాలండి అని కళలు కంటున్నటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్ వెళ్తారు కావలసే చూసుకోండి మీరు ఫారెన్ వెళ్ళకపోతే నన్ను అడగండి సగం మంది గ్యారంటీగా మేష రాశి వారు వెళ్తారు ప్రమోషన్స్ ఇవన్నీ కూడా దేన్ని బేస్ చేసుకుని ఉంటున్నాం మనము కళలు కళలు మీకు వచ్చేటటువంటి కళలు మాకు చెప్పాలి ఆ కళలు చెప్తే మేము మీకు రిజల్ట్ ఈ సంవత్సరం అంతా కూడా ఇది కేవలం ఒక నెలకు సంబంధించింది కాదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మళ్ళీ మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం వరకు మనం చెప్పేటటువంటివన్నీ కూడా ఇవి సంవత్సర ఫలితాలు ఫలితాలుగా మీరు పరిగణలోకి తీసుకోండి చక్కగా నల్ల ప్యాంటు తెల్ల షర్ట్ వేసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలతో మీరు కిరాణా షాప్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు హాస్టల్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వృద్ధిలోకి చెందుతారు ముఖ్యంగా మిత్రులారా మీకు మనం ఇది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ఇవి చెబుతున్నాం మనం దానిక కాబట్టి మిగతా జ్యోతిష్కులు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు లేకపోతే పూజలను హోమాలనో తీసుకుంటారు అటువంటి వాళ్ళకు వెళ్ళండి దయచేసి ఇది ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ తో ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఈ సమాజ సంస్కరణ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా మేము ఇవన్నీ గ్రహాలన్నీ నేను మైండ్లో క్యాల్కులేట్ చేసి చెప్తున్నాను కాబట్టి మళ్ళీ దీని మీద మీరు ఎవరు కూడా మీరు స్క్రోల్ చేసేటటువంటి నెంబర్ దయచేసి మీ సమస్యలు నిజంగా సమస్యలు ఉన్నవాళ్ళు వాట్సాప్ల్లో పెట్టండి పెడితే మేము తప్పకుండా మీకు సేవ చేయడానికి రెడీ అయ్యాయి కానీ సలహాలు ఇవ్వడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్పకూడదు ఇప్పుడు ఛానల్ ఓనర్స్కి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి వాళ్ళు పెట్టుకోవాలి పాపం వీడియో వెళ్ళాలి వీడియో వెళ్ళాలి అంటే మీరు ఏం చేయాలండి స్టార్థం ఉండాలి స్టార్థం ఉండాలి తర్వాత కెమెరా మ్యాన్లు ఉంటారు కెమెరాలు ఉంటాయి యాంకర్లు ఉంటారు వీళ్ళని మిగతా వాళ్ళని విమర్శించుకోండి కానీ దయచేసి మనం నేను సమాజ సంస్కరణ కోసం చెప్తున్నాం కాబట్టి జాగ్రత్తగా మీరు దాన్ని దుర్వినియోగం చేస్తే నెంబర్ తీసేస్తాను ఇంకెవ్వరికి కూడా నేను సలహా కానీ అందుబాటులోకి కానీ ఉండను నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి దయచేసి చెప్తున్నాను మీరు సమాజాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి తప్పకుండా మేము మా గురువు గారులంతా ప్రపంచం ఇప్పుడు కేవలం నాకు చూడగానే కొట్టుకోండి ములుపుడు సత్యమూర్తిని కొట్టుకోండి పాత వీడియోస్ చూడండి ఎట్టి పరిస్థితుల్లో వాడు ఎంతటి వాడైనా సరే మనం లెక్క చెయ్యమో అది మరి అలాగే పేదవాడికి మాత్రము వాడికి పాద నమస్కారం చేసి మరి వాళ్ళకి జాతకాలు చెప్పడం కోసం మన మనం ఈ యొక్క వీడియోలు చెప్పడం జరుగుతుంది దయచేసి మరి అల్లరి చిల్లరగా ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళ మీద పడండి మిగతా జాతకాలు చెప్పేవాళ్ళు డబ్బులు తీసుకునేటటువంటి వాళ్ళు దోపిడీలు చేసేవాళ్ళు ఎందువల్ల భగవంతుడి మీద విశ్వాసం పోగొడుతున్నారు దయచేసి ఇది మీరు ఒక కేతువుని ఒక గురుని ఒక రాహుని రిపోర్ట్స్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని నేను చెప్పడం జరుగుతోంది కాబట్టి దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి లేకపోతే నెంబర్ ఇవ్వండి నేను తర్వాత కాల్స్ కూడా మీరు ఒకేసారి కొడితే ఎట్లా అండి కాల్స్ అందరూ ఎవరి అత్తలేము కదా అందువలన మీరు దయచేసి లో పెట్టండి చక్కగా మీకు సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మేము అందుబాటులో ఉంటాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తాం మంచి రెమెడీ తప్పకుండా మీకు ఇవన్నీ ఇప్పుడు దీంట్లో రెమెడీస్ ఏంటంటే జనరల్గా మనం కొన్ని చెప్పాలి అవి చేసుకోండి చక్కగా అవి ప్రాక్టికల్ రెమెడీస్ సో ఈ మేషరాశి వారు ఏం చేసుకోవాల్సినటువంటిదంటే ఈ యొక్క రావి చెట్టు ఉంటుంది కదా రావి చెట్టు చుట్టూ తిరగండి చక్కగా రావి చెట్టుకి నీళ్లు పోయండి ఫస్ట్ రావి చెట్టుకు నీళ్ళు పోసి చక్కగా మీరు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం శనిశ్వరాయ నమ అంటూ చెప్పండి అలాగే జపం చేయండి అలాగే శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నడు ఎనిమిది గంటలకి మీరు దయచేసి దానం చేసుకోండి ఇంకా మంచి మంచి చెప్తాము దయచేసి పేద ప్రజల నోరు పూటకండి మీరు ఎలాగో మీడియో మీకు అంతగా చెప్పాలని రండి మీడియోలకు వచ్చి మీరే చెప్పండి మీరు ఈ ఆస్ట్రాలజర్స్ అందరినీ తిట్టండి ఎవరైతే డబ్బులు దోపిడీ చేస్తున్నారో కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రాలు నేను చేస్తున్నటువంటి ఉద్యమానికి మీరు సహకరించాలి అంతేగాని సహకరించకపోతే నెంబర్ తీసేస్తాం దట్స్ ఆల్ దీట్ ఈస్ మై విష్ అనమాట శుభమస్తు